అసలు ఎంత అందంగా పూసాయో చూడండి. ఇక్కడ ముద్దుగా పూసిన గులాబీలు, అలాగే మందారాలు కూడా. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత బాగా బ్లూమ్ అయినాయో మందారాలు అయితే ముద్దగా చాలా చక్కగా వచ్చాయి. అసలు మీ గార్డెన్లో మందారాలు పూయకుండా మనం చెప్పే ఈజీ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా చామంతులు కూడా చూడండి ఎన్నెన్ని అసలు ఎన్ని కోసానో ఇంకా అసలు ఇలా బంచెస్ బంచెస్గా ఎంత బాగుందో కదా చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా బంచెస్ బంచెస్గా వచ్చినాయి. బా ఎంత బాగున్నాయో చూడండి. ఇది hello viewers, please like my video, subscribe to my channel. వీడియోని లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది, హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఈరోజు గార్డెన్లో బాగా పండు పండిన టమాటాలు అయితే కోస్తున్నాను. ఈ హార్వెస్ట్ పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూ ఈరోజు కుదిరింది. ఎందుకంటే సంక్రాంతి పండగకి ఇల్లు అంతా అది డస్టింగ్ చేయటం, దానివల్ల కొంచెం టైం కుదరలేకపోయింది. ఎంత చక్కగా వచ్చాయో చూసారా ఫ్రెండ్స్. ఇగో ఉడత సగం తిని పెట్టింది. నేను రాగానే సౌండ్ వింటుంది, డోర్ సౌండ్, ఇంకా పారిపోతుంది, గోడ మించి పరిగెత్తుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇవి ఈ టమాటా మొక్కలు నేను వేయలేదు. ఇదే కాదు, మన గార్డెన్లో ఏ టమాటా మొక్క కూడా నేను నాటలేదు. ఎందుకంటే మన కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే, అంటే మనం తొక్కలు వేస్తాం కదా, అందులో నుంచి వచ్చిన టమాటా మొక్కలతో కాసిన కాయలు ఇవంతే. ఎప్పుడు కూడా మళ్ళీ మన దాంట్లో ఒక్కసారి మొక్క ఉందనుకో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అంతే. ఇంక ఇవి చూసారు కదా, కేజీ వరకు వచ్చేసినాయి. ఎంత బాగున్నాయో టమాటాలు అయితే. ఇక్కడ మెంతికూర ఉంది, మెంతికూర కూడా వద్దాం. ఇంకా కోయి కోసే టైం వచ్చేసింది. మెంతికూర కోయలేదనుకో ఇంకా సీడ్స్ వచ్చేస్తాయి. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎప్పుడో కోయాల్సింది అసలు ఈ మెంతికూర. ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత ఇవి ఒక మంచి మన కిచెన్లో ఉండే ఒక వాటర్ ఏదైతే ఉందో గంజి ఉంటుంది కదా, ఆ గంజిని మనం అన్నం వాడ్చినప్పుడు చాలామంది గంజిలో ఉప్పేస్తారు కదా అంటారు. మేమైతే అన్నం వండేటప్పుడు ఎప్పుడు కూడా సాల్ట్ వేయమండి, అస్సలు వేయము. మరి కొంతమంది వేస్తారేమో తెలియదు. ఒకవేళ మీరు మొక్కలకి ఇవ్వాలనుకున్నప్పుడు అప్పుడు వేయకండి, మీకు వేసే అలవాటు ఉంటే మటుకి. ఈరోజు మొక్కలకి ఇవ్వాలి, గంజి ఎక్కువగా వస్తుంది ఈరోజు అనుకున్నప్పుడు మీరు సాల్ట్ వేయకండి.
నేనే మేమైతే ఫు రైస్లో ఎప్పుడు సాల్ట్ వేసి వండమండి. అది కడప సైడ్ వాళ్ళు వండుతారు. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్నంలో ఉప్పుగా ఉంటుంది. మేమైతే వేసుకోము. ఇప్పుడు ఇవన్నీ మనము హార్వెస్ట్ చేసినాక వాటికి ఇంకా కొంచెం బలం తగ్గిపోద్ది కదా, అలాంటప్పుడు మన కిచెన్లో ఉండే ఇవన్నీ ఇచ్చేసుకోవాలి. కూర టమాటా చేస్తాను, చాలా బాగుంటుంది. రెండు ఆర్గానిక్ ఇవి కదా. మెంతికూర టమ్ టమాటా కాంబినేషన్లో మాత్రం కర్రీ చాలా బాగుంటుంది. లేకుంటే మెంతికూర టమాటా పచ్చడి కూడా చేసుకోవచ్చు. అసలు మేమైతే గార్డెన్లోకి వచ్చినప్పుడు ఈ టమాటాలు కొంచెం కలర్ వస్తే ఎన్ని తిన్నామో అసలు తెలియదు, తినేస్తాం అలా పండుగ ఉండేవి. ఆర్గానిక్ కదా, బయట కొన్నామంటే మందులు కొడతారు, కొంచెం తినాలంటే ఆలోచిస్తారు. ఇది చూడండి, ఇక్కడ కూడా ఎన్ని టమాటా మొక్కలు వచ్చినాయో చూడండి, ఎన్ని వచ్చినాయో. నేనేమన్నా వేసానా అంతే. ఇంకా ఇవి కిచెన్ వేస్ట్ వేసి కంపోస్ట్ చేస్తాం కదా, టమాటో సీడ్స్ పడి జర్మినేట్ అవుతాయి. టమాటా మొక్కలు ఇందులో ఇందులోనే ఒక పది మొక్కలు ఉన్నాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇదైతే కుచ్చులు కుచ్చులుగా వచ్చినాయి. ఇది కూడా అలా వచ్చి ఇక్కడ కూడా కొంచెం ఉంది. ఇది మొన్న కోసాను, ఇంకో వస్తూ ఉంది ఇందులో. ఇది చాలా ఈజీ అండి. మెంతులు మన కిచెన్లో ఉండే మెంతులు తీసుకొచ్చి డైరెక్ట్ వేసేయండి. ఎంత ఈజీ పంట అంటే ఇంకా మెంతులు ఎలాగూ ఉంటాయి మనకు, ఎక్క ఏ మెంతులైనా వేసుకోవచ్చు. మన కూరల్లో వాడే మెంతులు కానీ మన కిచెన్లో ఉండే మెంతులే వేసాను నేను, ఎప్పుడు అవే వేస్తాను. అసలు ధనియాలు కూడా మన కిచెన్లో ఉండేవే వేసినా కూడా చక్కగా వస్తాయి. చాలామంది రావనుకుంటారు కానీ చాలా బాగా వస్తాయి. ఇంకా ఇవైతే నేను కోస్తున్నాను అన్నీ. ఇల్లు తోటకూర చూడండి ఎంత చక్కగా మొలకెత్తిందో. బీరకాయ ఉందిలే కానీ రేపు కోస్తే బాగుంటుంది, ఇంకా కొంచెం సైజు రావాలనిపిస్తుంది. ఈ కాకరకాయ కోసేస్తాను. ఇంకొక బీరకాయ ఇక్కడ ఉంది, ఇది కూడా కోస్తాను తర్వాత. ఇంకా రెండు బీరకాయలు అయితే ఉన్నాయి ఇక్కడ కూడా చిన్న చిన్నవి, అవి తర్వాత వస్తాయి. ఈరోజు బ్లూ అలాగే ఎప్పటి నుంచో కోస్తాను కోస్తాను అనుకుంటున్నాను. ఇలా కోసినప్పుడు చూడండి లాగితే చాలు ఫ్లవర్ రాలిపోతుందని భయం. నిమ్మకాయలు చూడండి మంచిగా వస్తున్నాయి.
అర్రే, కాస్త లాగితే చాలు, అది కూడా పడిపోయింది. చిన్నది కదా, కొంచెం టైం పట్టిద్దిలే అనుకుంటే నేను లాగడం వల్ల పడిపోయింది. ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి చూడండి. మా నిమ్మ మొక్క అయితే చాలా బాగా వస్తున్నాయి. ఏమేమి అనేది కిందికి వెళ్ళాక చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే ఒక టమాటో నేను తినేస్తాను ఇక్కడే. చూడండి, ఈ టమాటో అయితే తినేస్తాను. ఇంకా మా వారు చూసారంటే ఇంకా మూడు నాలుగు తినేసేస్తారు. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయ కూడా చాలా వచ్చింది. చాలా సీడ్స్ అయితే వచ్చాయి ఇందులో. ఇంకా ఉంది, కోస్తాను. పూత కూడా చూడండి ఎంత బాగుందో. ఆ మధ్య నల్ల పెయిన్ ఉండేది, కొంచెం నీమ్ ఆయిల్ అది స్ప్రే చేశాను కదా. ఇప్పుడైతే మొక్క చాలా బాగుంది, హెల్దీగా ఉంది. మొన్న కూడా కోసాను కదా ఒక్కరోజు, మీకు చూపించాను కదా. నేను ఇప్పటిదాకా ఇది ఒక్కటే బీరకాయ అనుకున్నాను, ఇక్కడ ఒక బీరకాయ రెండే అనుకున్నాను. ఇప్పుడే ఇది కనపడిందండి. అసలు దీన్ని అయితే ఎలా మర్చిపోయానో కూడా నాకు అర్థం కావట్లేదు. పాలినేట్ చేశాను కానీ, అంటే ఒక మొక్కకు రెండే ఉండొచ్చులే, పాలినేట్ చేసినా కూడా ఒక్కొక్కసారి పోషకాలు సరిపోక అది పడి రాలిపోయి ఉంటుందిలే అనుకున్నాను. చూడకుంటే ముదిరిపోయేది. ఈ మూడు రేపు కోస్తాను. చూసారు కదా, మెంతికూర, టమాటా, చిక్కుడుకాయ, కాకరకాయ, కొన్ని నిమ్మకాయలు. ఇంకా నిమ్మకాయలు చాలా ఉన్నాయి. బీరకాయలు ఉన్నాయి నాలుగు, కానీ ఇప్పుడు కోయలేదు, అది నెక్స్ట్ వీడియోలో కోస్తాను, ఒక్కరోజు తర్వాత కోద్దామని. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఆర్గానిక్ పంట ఎంత బాగా వచ్చిందో. గంజి మొక్కలకి ఎలా ఇవ్వాలనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. గంజి వల్ల మొక్కలకి ఎన్ని లాభాలు ఉంటే తప్పకుండా గంజిని కూడా మొక్కలకి ఇవ్వండి. ఇలా గంజి వస్తున్నట్టు అనిపించింది నాకు. ఓన్లీ ఇది గంజినే వాటర్లో కలిపేసి ఇంకా మొక్కలకి ఇవ్వటమే అంతే. చాలా పోషకాలు ఉంటాయండి. ఒకప్పుడు పెద్దవాళ్ళు గంజి తాగి బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పట్లో మనం తాగట్లేదు, కానీ అప్పటి వాళ్ళు గంజి తాగి అసలు ఎంత హెల్దీగా ఉన్నారో.
ఇలా అన్ని మొక్కలకు వాటరింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ నిమ్మ మొక్కకి, పూల మొక్కలకు, మందారాలకి, అన్ని మొక్కలకు ఇచ్చే పోషకాలు అన్నమాట ఇవి. గంజే కదా అని తీసి పడేయకండి. వీటిలో ఉన్న పోషకాలు తెలిస్తే ఎప్పుడు కూడా మీరు పడేయరు, అంత మంచి పోషకాలు అయితే ఉంటాయి. బియ్యం కడిగినప్పుడు కానీ, ఆ వాటర్ కానీ, ఇలా గంజి నీళ్ళు కానీ నేను ఈజీ ప్రాసెస్లో చెప్తూ ఉంటాను. ఇలా అన్ని మొక్కకు ఇచ్చుకోవాల్సింది. గులాబీ వాటికి అసలే మొగ్గ దశలో పువ్వులు చాలా ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఈ పూత కూడా ఫ్లవర్గా మారుతుంది మందారకి.
ఇదిగో పూసిన ముద్ద మందారం.
మనం వంట చేసినప్పుడు గంజి వంచేటప్పుడు సింక్లో వంచకుండా ఒక గిన్నెలో వాష్ చేసుకొని చల్లారిన తర్వాత నేను పొద్దునుండి అన్నానికి నేను ఈవినింగ్ అయితే ఇచ్చాను. మీరు కూడా ఇలా ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినప్పుడు అయిపోతుంది, అయిపోయి మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే అయిపు చాలా యూజ్ అవుతుంది నాకు. గంజి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ కూడా మీరు చూస్తారు. Thanks for.